Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే రైతు బంధు గురించి చాలా రోజుల తర్వాత మంచి శుభవార్త నేను తీసుకొచ్చాను. అయితే ఇది రైతు బంధు ఎలా వస్తుంది, అసలు ఎంత వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎవరికి వస్తుంది అనే దాన్ని అయితే వీడియోలో మీకు క్లియర్గా అందించబోతున్నాను. మా ఛానల్ని ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. అండ్ ఎవరైనా ఈ వీడియోని చివరి వరకు అయితే వాచ్ చేసినట్టయితే మీరు మీ ఫ్రెండ్స్కి కానీ, మీ విలేజ్లో ఉన్న ప్రజలకు కానీ, పెద్దలకు కానీ తెలియజేసే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అయితే రైతు బంధు అయితే ఇప్పటివరకు 10,000 రూపాయల ఆర్థిక సాయం ఉంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 హామీల్లో భాగంగా ఒకటైతే ఇది రైతు బంధు. అయితే దీన్ని డిసెంబర్లోనే చేయాల్సి కొంచెం కారణాల వల్ల డిలే అవుతూ వచ్చింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల వల్ల మరీ డిలే అయింది. అయితే ఇప్పటివరకు 10,000 రూపాయలు అకౌంట్లో పడుతుండే, అయితే ఇక మించి 15,000 రూపాయలు అంటే 5,000 రూపాయలు జమ చేసి ఇస్తానైతే సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియజేశారు. అయితే ఇది మన తెలంగాణలో అయితే ఎన్నికల కోడ్ జూన్ 4 వరకు ఉన్నది. అది అయిపోయిన తర్వాత చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియజేశారు. ఇటీవల తుమ్మల నాగేశ్వరరావు కూడా అదే తెలియజేశారు. ఎందుకంటే రైతు బంధు ప్రతి ఒక్క రైతుకైతే అందించాలని చూస్తున్నారు. అయితే దీనికి కొన్ని నిబంధనలు అయితే పెట్టారు. అవి ఏంటి అంటే, ఇప్పటివరకు అయితే ప్రతి ఒక్క రైతుకి పొలం ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఇచ్చారు. కానీ ఇక్కడ నుండి అలా కాదు, ఎవరు అయితే పంట వేస్తారో వాళ్ళ వరకే రైతు బంధు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానితో పాటు కౌలు రైతులు ఎవరైనా ఉంటే వారు ఒక అఫిడవిట్ చేయించుకోవాలి. అఫిడవిట్ చేయించినట్టయితే వాళ్ళకి రైతు బంధు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ నెల జూన్ 4న లోక్సభ ఎన్నికలు అయిపోవడంతో వచ్చే నెలలో కానీ ఈ నెల ఎండింగ్లో కానీ అయితే రైతు బంధు అయితే 15,000 వేయడానికి అయితే ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. కాబట్టి మీరు ఎవరైనా కౌలు రైతులు ఉన్నటువంటి వెంటనే అఫిడవిట్ చేయించుకోండి. అదేవిధంగా రైతులు ఎవరైనా సరే కంపల్సరీ రైతు బంధు రావాలంటే మటుకు పంట వేయాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీనికి సిద్ధంగా ఉండండి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియజేశారు. అయితే రైతు రుణమాఫీ గురించి అయితే ఇంకా ఏమీ తెలియజేయలేదు. కానీ రైతు రుణమాఫీ కూడా ఆగస్టులోగా చేయడానికైతే సీఎం రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారని అయితే తెలుస్తున్నది. కాబట్టి మీరు ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. రైతు బంధు అయితే మీకు త్వరలో మీ ఖాతాల్లోకి అయితే వస్తుంది. ఇప్పటివరకు ఎవరైనా రైతు బంధు గురించి అప్లోడ్ చేసుకోకపోతే డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే వెంటనే అప్లోడ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.